మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి కాకినెమిలి హైటు 22.5, వెయిట్ దగ్గర దగ్గరగా 3 కేజీలు ఉంటుందని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. వయసు 10 నెలలు. అడ్రస్ వచ్చేటోళ్ళకి గుంటూరు జిల్లా చిన్న కోరుకొండి, గుంటూరు జిల్లా చిన్న కోరుకొండ అంట ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబుల్ ఏరియాలకైతే ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పి చెప్పారు బ్రదరు. దీని ధర 2300 రూపాయలు, కేవలం 2300 రూపాయలు మాత్రమే. సంక్రాంతికి తయారైద్దని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద టైటిల్లో నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాల్ చేసి మిగిలిన డీటెయిల్స్ కనుక్కోండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.